హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే.
లేట్గా వచ్చిన లేటెస్ట్గా వీడియోలతో అయితే మేము ముందుకు వస్తున్నాం, మమ్మల్ని అయితే ఆదరించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు తిండి పోటీ ఏంటిదంటే లత చెప్తావా?
నాకు ఇష్టమైంది.
మా లతకి ఇష్టమైన తిండి పోటీ జిలేబీ.
నాకు ఇష్టమైంది జిలేబీ.
ఇక చూద్దాం మరి ఎవరు ఓడిపోతారో ఎవరు గెలుస్తారో. లతకి ఇష్టమైన జిలేబీ పావు కిలో, సరి పావు కిలో జిలేబీ. ఇవైతే 6 వచ్చినాయి. 1 2 3 4 5 6.
అబ్బా!
లతకు కూడా 1 2 3 4 5 6.
నాకు పెద్ద పెద్ద వచ్చినట్టు అనిపిస్తుంది కదా.
మరి ఆ పల్లె నాకు ఈ పల్లె తీసుకో.
అమ్మో నేను ఇయ్యా
ఇగో ఇట్లా పెద్ద పెద్ద తింటుంది, ఓడిపోతుంది, మళ్ళీ నాకు ఓడిపించినామంటది.
ఇయ్యా ఇయ్యా ఇయ్యా. అమ్మో నాకు కావాలి అసలే, నాకు ఇష్టమైంది.
ఇక అది అంతేగాని మా సంగతి ఇంతే కానీ ఆ లతకి ఇష్టమైన సెరి పావు కిలో జిలేబీ, అలాగే 2 అరటి పండ్లు,
ఇది స్వీటే, ఇది స్వీటే, ఇది హాట్.
ఈ యొక్క సమోసా. ఎందుకంటే స్వీట్లో హాట్ ఉండాలంటారు కదా, మనం స్వీట్ తిన్నప్పుడు కార తింటాం కదా. అలాగే మేము వెరైటీగా స్వీట్లో కార కాకుండా జిలేబీతో పాటు సమోసా, అలాగే బనానా, ఈ మూడిటితో తిండి పోటీ అయితే మేము ముందుకు వస్తున్నాం.
ఓకే,
ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇక లేట్ చేయకుండా లత, నాకైతే ఆకలి అవుతుంది.
స్టార్ట్ చేయాలి.
ఈ మూడు ఎవ్వి ఎప్పుడైనా తిను, ఇది తిన్నాకనే ఇది తినాలి, ఇది తిన్నాక ఇది తినాలి, రూల్స్ ఏం లేదు.
తిను, ఇంకేంది ఇక. అమ్మో రూల్ అయితే పెట్టలేదు నాయన.
ఏది ఎప్పుడైనా తిను, ఒక్కటి లేకుండా మాత్రం మిగిలియకుండా తినాలి, ఏం ఉండకుండా తినాలి.
ఓ చుక్క కూడా ఉండద్దు దిల్ల. అమ్మో అరటిపండు తొక్కనైతే ఉంటుంది.
ఒక మిర్చి మాత్రం నీ ఇష్టం, ఒకటే మిర్చి చేసిన ఫ్రెండ్స్. ఈ మిర్చి నీ ఇష్టం, ఎందుకంటే ఈ మిర్చికి రూల్స్ లేవు, కారం ఉంటుంది కాబట్టి రేపు మోషన్స్ అవుతుంది కాబట్టి.
సరే సరే, లేట్ చేయకు, నాకు స్వీట్ తినాలని బాగా ఆతృతగా ఉన్నది.
నాకు కూడా ఆకలి బాగా అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి
1 2 3 స్టార్ట్. స్వీట్ తోటే ప్రారంభించిన
వేడి వేడిది పోయాక తీసుకొచ్చిన అంతా
పంతంత్రం అంటే అప్పటిదప్పుడే మన ముందే చేస్తాడా?
కానీ బాగుంది. ఒక్కటి తినగానే మనం చల్లబడ్డది. కానీ అన్నీ కానీ కారం ఎక్కువ తింటాను నేను, స్వీట్ ఎక్కువ తినను నేను, తలకాయ వస్తుంది.
నేను స్వీట్ ఎక్కువ తింటా.
అది చూసినా అప్పుడే ఒకటి తాగేసింది.
నేను స్వీట్ ఎక్కువ తింటా.
స్వీట్ తినాలంటే కొంచెం ఎందుకో నాకు తలకాయ వచ్చినట్టు అనిపిస్తుంది.
ఒక్క జిలేబీ అయితేనే తింటా, మళ్ళా అదేంటి బాదుషా అవి లడ్డు అవన్నీ తినా.
లడ్డు
జిలేబీ అంటేనే బాగా ఇష్టం.
అదేం ఫ్యాన్స్.
ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్యాన్ ఉంటుంది కదా.
ఫస్ట్ ఇది మైదా పిండితో చేసింది, నూనెలో కాల్చిండు. మనం కాలిన తర్వాతనే మళ్ళీ పానకం వేసిండు, బెల్లం పానకం, చక్కెర పానకం.
ఇవాళ నీ ఇష్టం ఉన్న తిండితోటి నేను నన్ను ఓడిపిద్దామని చూస్తానుగా.
ఎక్కడ నువ్వే తింటావు అక్కడ కదా. అయిపోయింది ఆల్రెడీ. ఘోరంగా స్వీట్ ఉన్నాయి కదా.
స్వీట్ ఘోరంగా స్వీట్ అంటే
తలకాయ దంచుతాను.
ఏం లేదు ఇక. ఇది తిన్న తర్వాత నాకు సాధన అయితే లేదంటది. అందుకని మీరు కూడా ఫ్రెండ్స్ హెవీ ఫుడ్ ఎప్పుడు తినకండి. చికెన్ బిర్యానీలు 4 తీర్ల చాలామంది తింటుంటారు. తిండి పోటీ అనగానే ఫుల్గా తింటారు కక్కదాకా, కానీ అవసరం లేదు. మనకు మీడియం భోజనం చేసినంత అంటే మీడియంగా తింటే సరిపోతుంది తిండిపోటీ అంటే. ఇందులో ఎవరు గెలిచిరు అనేది చూసుకుంటే అయిపోతుంది తిండిపోటీ అంటే. అంతేగాని ఫుల్గా హెవీగా కక్కదాకా తినుడు తిండిపోటీ కాదు నా దృష్టిలో. మీరు కూడా ఎప్పుడు తిండిపోటీ కానీ నార్మల్ కానీ కడుపుని తినకండి.
అంటే కొంచెం తక్కువ ఉండన్నా.
మళ్ళీ ఎవరైనా చుట్టం వచ్చితే ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ వస్తే వాళ్ళతోనే బుక్కలు తినగట్టు ఉండాలి అని చెప్పేవాడు మా నాన్న.
ఆహా,
కడుపు నిండా ఒక్కటేసారి టీకాలు తింటే ఎవరైనా అయితే వాళ్ళతో తినకుండా మనం అటుగా వాళ్ళతో తినమంటే తింటారా?
మళ్ళీ తింటా. ఓకే, మొత్తం అయిపోతానే.
ఇది సమోసా అయిపోతుందా?
అమ్మో.
స్వీట్ తిన్నప్పుడు ఎప్పుడు కానీ హాట్ తర్వాత తినాలి. స్వీట్ వాటర్ కలుపుకొని తింటే కొంచెం అనిపించింది నాకు. ఏమైనా మంచిగా నా స్వీట్ ముందే తినేస్తా.
తిను.
మళ్ళీ చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, మీరు ఇంకా నెక్స్ట్ ఏ వీడియోలో ఏ తిండి పోటీతో మీ ముందుకు రావాలో చెప్పండి. తప్పకుండా లేట్ అయినా కూడా పాటిస్తా.
అరటిపండు తీస్తానుగా, అది స్వీటే.
ఇంకా స్వీట్ అని ముందు కానిస్తాను.
అమ్మో
మాకు ఇదైతే హెవీ ఫుడే. 5-6 జిలేబీలు అంటే వామ్మో, 6 జిలేబీలు అంటే దాదాపు కలిపి ఉంటుంది తర్వాత.
ఫుల్ ఎక్కువ ఇది. ఇది ఎట్లా పట్టియాలని చూస్తానా? నేను మంచి కూడా చేసినావు.
కానీ చాలామంది పల్లెం నిండా పెడతారు ఎంతో తిన్నట్టుగా, బ్యాక్గ్రౌండ్లో కట్ చేసి ఇంత తీసి పడేసి అవన్నీ ఉంటాయి గ్యామ్లింగ్లు. తిన్న మనం చూపెట్టినంత తినలేరు కదా. న్యాచురల్గా తినే అంతే తింటే మీకు అటువంటి సప్పసప్పగా ఉన్నది.
ఎట్లున్నది అరటిపండు? ఎట్లున్నది?
తీయ తీయ సప్ప సప్ప ఉన్నాయి.
అయ్యో అయ్యో నిజమే
మరి జిలేబీ తిన్న తర్వాత స్వీట్ తిన్న తర్వాత ఎంతైనా సప్పనే అనిపిస్తుంది.
తప్పలే.
అమ్మా చూద్దాం.
అమ్మో ఏం స్వీట్ బాబు.
అమ్మా ఇప్పుడు కొంచెం రుచి, నోరు రుచి మరిగింది.
అందుకనే అది తినుకుంటే తిన్నా. పప్ప ఉన్నది.
అంటే నోరుకి స్వీట్ తిని తిని
నాది కూడా అయిపోయింది అయితే.
ఇది కారం కారం సమోసా.
కదా కారం ఒకటి స్వీటు.
నెక్స్ట్ ఒకటి స్వీటు, ఒకటి కారం, ఒకటి పులుపు, ఒకటి చేదు, అలాంటి ప్రయత్నించుదాం.
అబ్బబ్బబ్బా.
ప్రయత్నం ఏది కనుక్కోవాలి, ఏంటి చేదు అయితే ఏంటిది, తీయది అయితే ఏంటిది.
ఒక్కొక్క జిలేబీ ఏడిపోతుంది కదా, అవన్నీ తిన్నా కానీ.
ఫస్ట్ తినాలి. నేను నాకు ఖచ్చితంగా నాకు పోబుద్ది కదా. కారం మీరు మిస్ లేదని చెప్పాను. అమ్మో నాకు అసలే కారం అయితే పడదు.
స్వీట్ తింటాను కదా మంచిగానే.
స్వీట్ తింటే కానీ కారం మోషన్స్ అయితే అది బాధ. అబ్బో కారం తిన్నందుకు నేను అటుపని తినాల్సింది ఇక. నాకున్న స్వీట్ ఇది ఒకటే. చూసినా నోటి కారం తగలగానే ఇది తీయగా అనిపిస్తుంది మళ్ళీ. ఏమైంది తాత ఇష్టమైన జిలేబీ
కష్టంగా తినుడు అవుతుంది లాస్ట్కు. ఫస్ట్ మంచిగా తిన్నా టక్కటక్క, ఇప్పుడు తినాలంటే ఏడిపోతుంది. ఒక్కటే పడుతుంది చూసావా
ఫస్టే తినమని చెప్పిన నేను,
అమ్మా? అయ్యో అయిపోయింది ఆల్రెడీ. ఓ రామ ఇది ఎక్కడ ఎంత పట్టిద్దామన్నా
అందుకనే స్వీట్ ముందు తినాలి. స్వీట్ అనేది హార్డ్ లాంటిది, అంటే కష్టమైంది స్వీట్. కష్టాన్ని ముందు తినేసేస్తే ఈజీ. ఇది రుచులు ఉంటాయి కదా, రుచులను తినచ్చు. కారం ఉంటుంది కావచ్చు అని దాచిపెట్టిన.
ఒక్క తుక్కుంటుంది కదా.
ఒక సుక్క కూడా ఉండద్దా? చూసిల్లా, నాకు ఇష్టమైనా కానీ స్వీటు ఆయనే గెలుస్తాను. చూసినావా, టక్కడక్క తింటాను.
అట్లని కాదు, నువ్వు తినాలా, ఇష్టం అని చెప్పి ఊరుకుంటాను. చూసా ఫ్రెండ్స్,
అబ్బా అయ్యో చూసిల్లా ఫ్రెండ్స్, సగం కాదు కొంచెమే, సగానికి తక్కువే
సగం సమోసా ఉంది. సరే కొంచెమే ఉంది, అట్టయినా ఓడిపోయినా ఓడిపోలేదా?
కొంచెమే. ఇదే.
అదే ఉంది. ఇక లతకు ఇష్టమైన జిలేబీ తెచ్చినా కూడా మరి తినలేకపోయింది.
బా అబ్బా స్వీట్ అయితే మొత్తం తినేసిన టక్కడక్క మంచిగా.
ఈ దెబ్బతోటి స్వీటే తిన్నది. అటో ఇటో చేసి మళ్ళీ ఇష్టమైన స్వీట్ తెప్పించుకుంటే తిన్నది.
లాస్ట్ ఒక్కటైతే అస్సలు తినత్తలేదు, ఘోరంగా టఫ్ ఉన్నది.
ఇక ఇట్నే అంటది, ఏదో ఒకటి అంటది, కానీ ఓడిపోయిన తర్వాత చెప్పే మాటలన్నీ ఇవే.
మెల్లమెల్లగా మెల్లమెల్లగా పట్టించిన.
మరి మీరు ఏం చేస్తారంటే మాతో తిండి పోటీలో పాల్గొనాలనుకుంటే ఖచ్చితంగా నేను కింద ఇస్తాను నంబర్ కాల్ చేయండి, మాతో తిండి పోటీలో పాల్గొనండి. ఓకేనా ఫ్రెండ్స్, మా SRINU FOODS YouTube ఛానల్లో మేము చేసే వీడియోలు మీకు నచ్చినట్టయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికైతే షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి అందాక బాయ్.
బాయ్.